మిమ్మల్ని నిర్దోషులుగా బయటికి తీసుకురావాలని నేను నానా ప్రయత్నాలు చేస్తుంటే మీరు ఇలాంటి తప్పుడు పనులు చేస్తారా?
తప్పుడు పనులు చేయాలని కాదు, తప్పనిసరి చేస్తున్నాం.
ఏం మాట్లాడుతున్నారు మీరు? జైల్లోంచి పారిపోవటం తప్పనిసరా? అది ఇంకా పెద్ద నేరమని మీకు తెలీదా? అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు?
సరే, మంచో చెడు జరిగిపోయింది, ఇప్పుడు ఏం చేయమంటారో చెప్పండి.
చేసిందంతా చేసేసి నన్నే అడుగుతున్నారా?
ఏంటి పల్లవి, అన్నీ తెలిసి నువ్వు కూడా బయట దానిలా మాట్లాడతావే?
బయట దానిలో ఫీల్ అవ్వలేదు కాబట్టే లోపల కుమిలిపోతున్నాను.
Pallavi, please control yourself. బాధపడకు. ఏది ఎలా జరగాలో అలా జరుగుతుంది.
అవునండి, మాకు తెలియకుండా ఏవేవో జరిగిపోతున్నాయి. తెలిసేసరికి అంతా జరిగిపోతుంది.
పల్లవి, మేము ఇక్కడ ఉన్నట్టు ఎవరికి చెప్పకు. లేట్ అయింది, బయలుదేరు.
పల్లవి గారు, మహాలక్ష్మి,
ఏమండి, మా బావ బయటపడతాడంటారా?
మీ బావే కాదు, నలుగురు బయటపడతారు.
మా బావని ఒక్కసారి చూడాలని ఉందండి. తనని చూడాలని మా అమ్మ నాన్న కూడా చెప్పకుండా వచ్చేసాను. కానీ తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది బావ వాళ్ళందరూ జైలు నుంచి పారిపోయారని. ఏమి తప్పు చేయనప్పుడు పారిపోవడం ఇంకా పెద్ద తప్పు కదండి.
కానీ ఏ పరిస్థితుల్లో వాళ్ళు అలా చేశారో మనకి తెలియదు కదా. నువ్వు ధైర్యంగా ఉండు.
అలాగేనండి, మీతో మాట్లాడుతుంటే నాకు కొంచెం ధైర్యంగా ఉంది. మా బావ ఎక్కడున్నాడో ఎలా తెలుస్తుందండి?
కొంతకాలం పాటు తెలియకుండా ఉండటమే మంచిది.
అంటే మీరు అక్కడే ఉన్నట్టు పల్లవికి తెలిసిపోయిందా?
అవును సార్, తను మమ్మల్ని గుర్తుపెట్టింది. ఎందుకు ఇలా చేస్తున్నారని మా మీద ఫైర్ అయింది కూడా.
నో ప్రాబ్లం, పల్లవి మీకోసం తాపత్రయపడే మనిషి, మీ ఆచూకీ బయటపెట్టదు.
మాకు ఆ నమ్మకం ఉంది సార్.
ఇంతకీ మన ఆఫీసర్ ఏమంటున్నాడు?
కాస్త గమ్మత్తైన మనిషి సార్.
<laughs>
హలో, నమస్కారం అయ్యా. ఉన్నారండి అయ్యా? చీఫ్ సెక్రటరీ గారు ఫోన్.
నమస్కారం అండి.
మీ రిపోర్ట్ ఎంతవరకు వచ్చింది?
రిపోర్ట్ తయారవుతుంది. 1997 దగ్గర నుంచి జరుగుతున్న అన్ని టిపికల్ మర్డర్ కేసుల్లోనూ చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్లు బయటపడ్డాయి.
మరి సబ్మిట్ చేయొచ్చుగా.
నో, 2 రోజులు వెయిట్ చేయండి. Let us maintain the suspense for 2 more days. Okay.
మనల్ని నించోపెట్టి ఆయన వాకింగ్ చేస్తాడంట్రా?
వాకింగ్ కాదు, నిన్న మనం ఇచ్చిన షాకులకి పిచ్చెక్కి తిరుగుతున్నాడు.
ఓకే, సెక్యూరిటీ పేరుతో మీ పనులు మీరు చేసుకోండి, కానీ డ్యూటీ పేరుతో నా పనులు నన్ను చేసుకోనివ్వండి. అరే, నా భార్య కూడా నా మీద ఏనాడు ఇంత కాన్సన్ట్రేషన్ చేయలేదయ్యా.
అయ్యా కాఫీ.
వాళ్ళకే ఇవ్వు.
ఓకే సార్, మీరు తాగొచ్చు.
అయ్యా మరి మీకు?
అక్కర్లేదు సార్, తాగితే నేను తాగినట్టే. పో. రేయ్, అమ్మగారేరి?
టైలర్ దగ్గరికి వెళ్ళారయ్యా.
అమ్మయ్యా, కాసేపు రిలీఫ్.
సార్ అమ్మగారేమో.
నేనే శరత్ని.
సార్, నేను పల్లవిని మాట్లాడుతున్నాను.
శరత్ చంద్ర.
సార్, నాతో ఏదో మాట్లాడాలన్నారు.
నువ్వు ఎక్కడున్నావమ్మా?
నేను మా కాలనీలో ఉన్నాను సార్.
ఓకే, నువ్వు అక్కడే ఉండు, మేమే వస్తాం. Security sir, follow me.
ఎక్కడికి సార్?
డీటెయిల్స్ చెప్పాలా?
అవసరం లేదు sir.
Good, then follow me.
Get out అన్నాడు.
రే శేషు, నీ కామెడీ ఎక్కువైందిరా.
డ్రైవర్ సార్, నవోదయ కాలనీకి పోనీ.
రే, ఎవరైనా గుర్తుపడతారేమో.
ఆ నలుగురున్నది ఈ కాలనీలోనే కదా? దిగరా.
మీ లోపలికి వచ్చి ఉంటాను సార్.
బెడ్రూమ్లోకి బాత్రూంలో కూడా వచ్చారు, ఇక్కడ మాత్రం దిగరా.
అంటే సార్ ఇప్పుడు ఇక్కడ
Shut up and get down.
Yes sir.
Yes sir.
Sharath Chandra,
ప్యాంటుకి buttons పెట్టించినా జిప్పా?
ఇప్పుడు మ్యాటరు సెల్లో అడగల?
సెల్లో అడక్క టీవీలో అనౌన్స్ చేయాలా? సర్లే చెప్పు, బటన్సా జిప్పా?
నీకు దండం పెడతాను, సెల్ ఆఫ్ చెయ్యి. భూ, సెల్ ఆఫ్ చెయ్యి.
చెప్పకపోతే నీ సెల్ కట్ చేస్తాను.
బా, పోనీ బటన్సే పెట్టించమ్మా.
ఈ రోజుల్లో బటన్ సార్ పెట్టించుకుంటున్నారు.
మరైతే జిప్పు?
ఒకసారి కిందకి లాగితే మళ్ళీ పైకి లాగడం మర్చిపోతావు. ఏ చూపు తగిలిందా అని నీకు రోజు దిష్టి తీయలేక చస్తున్నాను.
నువ్వు చావడం కాదే, నన్ను చంపుతున్నావు. ఏదో ఒకటి తీసుకోవే, నీ ఇష్టం అన్నాను కదరా.
ఇదేదో ముందే చెప్పొచ్చుగా, ఏదో ఒకటి చేస్తానులే.
అమ్మగారు ఫైరింగ్ అండి.
Family matters. మీరు
ఆ ప్రోగ్రాం పెట్టింది నేనే సార్. వీలైతే డిపార్ట్మెంట్ తరఫున.
ఆ నలుగురికి పోర్షన్ రెంట్కి ఇచ్చింది మీరే కదూ?
నేనే సార్.
నాకు కొంత ఇన్ఫర్మేషన్ కావాలి.
అలాగే సార్.
రేయ్, బసవయ్య గుర్తుపట్టేశాడు.
పక్కకు తీసుకెళ్ళి సైడ్ ఎఫెక్ట్ ఇద్దాం. ఇదిగో బసవయ్య, నువ్వు మమ్మల్ని గుర్తుపెట్టావని మాకు అర్థమైంది.
Thanks.
చూడు బస్సు, నీకు మేము కచేరీ చేయాలనుందా, జైలుకి వెళ్ళాలనుందా?
జైలుకా? కచేరీనే.
అయితే ఆవేశపడకుండా మేము వెళ్ళేదాకా నోరు తెరవకు.
తెరిచావు, జేబులో రివాల్వర్ ఉంది చూసావు కదా. నొక్కు నొక్కి అనంటే డైరెక్ట్ కిడ్నీలో దిగుతుంది.
బస్సు జాగ్రత్తగా ప్రోగ్రామ్ చేసుకున్నా. వెళ్దామా? దా.
శేషు, నీ జేబులో రివాల్వర్ ఎక్కడిది?
రివాల్వరా పోడా, జేబుకు చిల్లుందిరా.
ఆ రివాల్వరా?
ఈ రివాల్వర్. నవ్వకే మీసం ఊడిపోతున్నాడు.
Thank you, thank you for the information.
Sir, door curtain కుట్టిస్తున్నారు.
వీళ్ళ ధైర్యం నాకు అర్థం కావట్లేదమ్మా.
మీరు గుర్తుపట్టారా అంకుల్?
గుర్తుపట్టానమ్మా.
మనం తప్ప ఇంకెవరూ గుర్తుపట్టలేదు కాబట్టి సరిపోయింది.
నేను గుర్తుపట్టానమ్మా. ఇప్పుడు ధైర్యం వచ్చింది, ఆ నలుగురు వచ్చి కచేరీ చేస్తారని.
చూడండి, మీ ప్రోగ్రాం సవ్యంగా జరగాలంటే వాళ్ళు అక్కడ ఉన్నట్టు.
పిచ్చి తల్లి, నేనేమన్నా పిచ్చోనా? ఆ సీక్రసీ నీకంటే నాకే ఎక్కువ అవసరం. అయినా ఎంత ధైర్యంగా పోలీస్ ఆఫీసర్ ఇంట్లోనే సెటిల్ అయ్యారమ్మా. బాగా ముదిరారు.
అంటే
బెదిరే స్టేజ్ నుంచి బెదిరించే స్టేజ్ దాకా.
అంతే బసవయ్య, ఏ దారి లేనప్పుడు వానపాము కూడా తాచుపాము అవుతుంది.